ఏప్రిల్ 1 ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఒకరినొకరు సరదాగా మోసం చేసుకునే రోజు. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ ఫూల్స్ డే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన చర్చకు దారితీసింది. ఎన్నికల ముందు ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోలేదంటూ మంత్రి నిమ్మల రామానాయుడును నెటిజన్లు ట్రోల్స్ చేస్తున్నారు. నీకు 15,000, నీకు 18,000 అంటూ ఆయన ఎన్నికల ప్రచారంలో చేసిన వ్యాఖ్యలకు సంబంధించిన వీడియోలను ఇప్పుడు బయటకు తీసి ఇది చరిత్రలో నిలిచిపోయే వీడియో అంటూ కామెంట్లు చేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో మంత్రి నిమ్మల రామానాయుడు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి 15,000 లేదా 18,000 ఇస్తామని హామీ ఇచ్చారనేది ప్రధాన ఆరోపణ. అయితే ఎన్నికలు ముగిసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ హామీ అమలు కాలేదని ప్రజలంటున్నారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ ఫూల్స్ డే సందర్భంగా నెటిజన్లు ఈ విషయాన్ని గుర్తు చేస్తూ మంత్రి రామానాయుడును వ్యంగ్యంగా విమర్శిస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా పలువురు నెటిజన్లు మంత్రి రామానాయుడు పాత వీడియో క్లిప్లను షేర్ చేస్తున్నారు. వాటికి ఇదేమా ఏప్రిల్ ఫూల్ జోక్, మమ్మల్ని నమ్మించినందుకు thanks, 15,000 ఎప్పుడొస్తాయి అంటూ ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు. మరికొందరైతే ఈ వీడియోను చరిత్రలో నిలిచిపోయే ఏప్రిల్ ఫూల్స్ డే వీడియో అంటూ అభివర్ణిస్తున్నారు. ఈ ట్రోల్స్ కేవలం వినోదం కోసం మాత్రమే కాకుండా రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో ఇచ్చే హామీల పట్ల ప్రజల్లో ఉన్న అసంతృప్తిని కూడా తెలియజేస్తున్నాయి. ఎన్నికల ముందు భారీ వాగ్దానాలు చేసి ఆ తర్వాత వాటిని విస్మరిస్తే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో ఈ ఉదంతం మరోసారి రుజువు చేస్తోంది. మంత్రి నిమ్మల రామానాయుడు ఈ ట్రోల్స్ పై ఇంకా స్పందించాల్సి ఉంది. అయితే ఈ ఏప్రిల్ ఫూల్స్ డే మాత్రం ఆయనకు ఆయన పార్టీకి ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోయే అవకాశం ఉంది. ప్రజలను నమ్మించి మోసం చేస్తే సోషల్ మీడియా యుగంలో వారి ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో ఈ ఘటన తెలియజేస్తోంది. మొత్తానికి ఈ సంవత్సరం ఏప్రిల్ ఫూల్స్ డే రాజకీయ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారింది. ఎన్నికల హామీలు, వాటి అమలు తీరుపై ప్రజల్లో ఉన్న అసహనాన్ని ఈ ట్రోల్స్ ఎత్తి చూపుతున్నాయి. రానున్న రోజుల్లో రాజకీయ నాయకులు తమ మాటల విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీ అందరు కూడా డబ్బులు వస్తాయి. ఇదిగో ఈ 15,000 15,000 15,000 15,000 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, 18,000. అమ్మా అన్ని పథకాలు ఇదిగో ఇక 15,000, ఈ 15,000, ఈ 15,000, మీకు 18,000. ఓకేనా? ఈ 15,000, ఈ 15,000, నీకు 18,000, నీకు 18,000, ఆ పాప 15,000. ఏమ్మా అది వెనకాల ఒక పాప ఉందా 15,000. అన్ని డబ్బులే మనం, అన్ని డబ్బులే మనం, అన్ని డబ్బులే మనం.